Venu Swamy
ముందు ఆవిడ మిమ్మల్ని ప్రేమించిందా, మీరు ఆవిడని ప్రేమించారా?
ముందు ఆవిడ నన్ను ప్రేమించింది, ఆ తర్వాత నేను ప్రేమించాల్సి వచ్చింది.
సినిమా రంగంలోని ప్రముఖుల గురించిన జీవితాలు, వారి జాతకాలను బయటపెడుతూ ప్రముఖ జ్యోతిష్య శాస్త్రవేత్త వేణుస్వామి సంచలనం రేపుతున్నాడు.
మేబీ కాంట్రవర్సీస్ ఉన్నాయి ఆయన జీవితంలో, ఇంకా కాంట్రవర్సీస్ ఉన్నాయి. బట్ 2024 జూన్ లోపు అయితే లేవు, జూన్ తర్వాత ఉన్నాయి.
సినీ ప్రముఖుల జీవితాలు, కెరీర్ ఎలా ఉంటాయనే విషయాన్ని వెల్లడిస్తుండడంతో ఆయనకు మంచి పాపులారిటీ అయితే వచ్చింది. ముఖ్యంగా ఆయన హీరో హీరోయిన్ల వైవాహిక సమస్యలు, విడాకుల గురించి ఎక్కువగా మాట్లాడుతుంటాడు. గతంలో ఒకసారి సమంత నాగచైతన్య విడాకుల గురించి మాట్లాడగా ఆయన అనుకున్నట్టుగా వారు విడిపోవడంతో ఒక్కసారిగా ఫేమస్ అయ్యాడు వేణుస్వామి. అయితే ఆ తర్వాత ఆయన చెప్పినవి చాలా రివర్స్ అయ్యాయి. అందుకే ఆయనకు ఎంత పాపులారిటీ వచ్చిందో అంత విమర్శలు కూడా వచ్చాయి. ముఖ్యంగా ప్రభాస్ని ఎప్పుడు టార్గెట్ చేస్తూ ప్రభాస్ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతూ ప్రభాస్ ఫ్యాన్స్ని ఆగ్రహానికి గురి చేస్తూ ఉంటాడు. ఏదేమైనా తాజాగా మళ్ళీ ఒక హీరోయిన్ పెళ్లి పెటాకులవుతుందని ఆమెకు ముందే చెప్పానని మరో బాంబు పేల్చాడు. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు? ఆమెకు విడాకులు అయ్యాయా? ఆ వివరాలు తెలుసుకుందాం. కీడించి మేలుకోరమనే సిద్ధాంతం తనదని వేణుస్వామి పలుమార్లు చెప్తాడు. నేను చెప్పేది జోస్యం కాదు, జాతకం అని తన ప్రతిభ గురించి చెప్పుకొచ్చాడు. వారి జాతకం గ్రహస్థితి బట్టే మాట్లాడతా, కానీ నేను ఏదో టీఆర్పీ కోసం, వ్యూస్ ట్రెండింగ్ అవడం కోసం చెప్పడం లేదు అని వేణుస్వామి అంటాడు. సమంత నాగచైతన్య పెళ్లి తర్వాత వాళ్ళిద్దరూ ఎక్కువ కాలం కలిసి ఉండలేరు అని వేణుస్వామి చెబితే అందరూ ఆయన్ని ట్రోల్ చేశారు. కానీ తాను ఏం చెప్పాలనుకున్నాడో అదే చెబుతూ కొన్ని నిజాలు చెప్పాడు. ఆయన చెప్పిన తరువాత సమంత నాగచైతన్య విడిపోవడం తెలిసిందే. కాకపోతే రాజకీయాల గురించి ఆయన చెప్పిన విషయాలు రాంగ్ కావడంతో ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు. తాజాగా ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, గతంలో కలర్ స్వాతి నా వద్దకు వచ్చింది. ఆమె జాతకం చూసి కొన్ని విషయాలు ముఖం మీదే చెప్పా, కానీ ఆమె నేను చెప్పిన విషయాలు గ్రహించలేకపోయింది. నేను చెప్పిన విషయాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నన్ను దారుణంగా తిట్టింది అని వేణుస్వామి చెప్పారు. కలర్ స్వాతి వ్యక్తిగత విషయాల గురించి నా వద్దకు వచ్చినప్పుడు మీ సంసార జీవితం ఎక్కువ కాలం నిలబడదు, మీరిద్దరు విడాకులు తీసుకుంటారు, మీ భర్తతో విడాకులు తీసుకునే పరిస్థితి ఉంది అంటే నన్ను తీవ్రంగా తిట్టింది. ఏం మాట్లాడుతున్నారు అంటూ కోపంగా చూసి వెళ్ళిపోయింది. అయితే నేను చెప్పినట్టే ఆమె తన భర్తతో విడాకులు తీసుకోవడం తెలిసిందే. ఇది నేను కావాల్సి చెప్పింది కాదు, ఆమె జాతకం అలా ఉందని నేను చెప్పా అంటాడు వేణుస్వామి.